ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. పరమార్థ సాధకులు ఎట్లు ప్రవర్తించవలెనో, వారు తమ దినచర్యలు ఎట్లు గడపవలెనో, ఏమి మాట్లాడవలెనో, ఏమి చేయవలెనో అంతయు చక్కగా తెలుపబడినది. కావున ముముక్షువుల ప్రకారం అనుష్ఠించి బ్రహ్మానుభూతిని వడయవలెను. నిరంతరము భక్తితో తన్ను భజించు వారికి జ్ఞానయోగమును బహుమానమును సంగతనని భగవానుడు తెలియజేయుచున్నారు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతంయేన మామోపయాంతి తే. ఎల్లప్పుడూ నాయందు మనస్సు గలవారై ప్రీతితో నన్ను భజించినట్టు వారికి దేనిచే వారు నన్ను పొందగలరో అట్టి జ్ఞానయోగమును ఆత్మానాత్మా వివేచనా శక్తిని ప్రసాదించుచున్నాను. ఎవరు భగవంతుని ప్రీతితో నిరంతరము సేవించు వారికి కలుగు మహాత్తర ఫలితమిచట వచింపబడినది. అట్టి పరమభక్తులకు చక్కటి జ్ఞానయోగమును భగవానుడే తాను ప్రసాదించెదనని తెలుపుచున్నారు.
ఆ యోగము జీవుని పరమాత్మకడకు చేర్చునట్టి నిరుపమ సామర్థ్యము కలది అయ్యున్నది. అయితే ఇట్టి మహోన్నత ఫలము చేకూరవలెనన దానికి యోగ్యత అర్హత కావలసి ఉన్నది. ఆ యోగ్యతను నిరూపించుటకై ఇచట రెండు క్రియలు ప్రస్తావింపబడినవి. నిరంతరము పరమాత్మయందు చిత్తమును నెలకొల్పుట ఒకటి, రెండు ప్రీతిపూర్వకముగా భగవంతుని భజించుట. ఈ రెండింటిలో మొదటి దాని యందు నిరంతరము అని చెప్పుట వలన కొంతసేపు మాత్రము దైవమును చింతించుట చాలదనియు ఎల్లకాలములందును చింతింపవలననియు బోధింపబడినది. అట్టి స్థితిని క్రమముగా అభ్యసింపవలెను. లోకములో పెక్కురు దృశ్య పదార్థములందే తమ చిత్తమును లగ్నపరుచుచున్నారు గాని భగవంతుని యందు కాదు. ఒకవేళ కొందరు దైవముందు మనస్సును నిలిపినను ఎల్లకాలములందును నిలుపువారు అరుదు. అందును ప్రీతిపూర్వకముగా భక్తిపూర్వకముగా నిలుపువారు ఇంకనూ అరుదు. భగవానుని నిరంతరము ధ్యానించినను శ్రద్ధ ప్రీతి భక్తి అందు కలియనిచో ఆ ధ్యానము ఎక్కువ ఫలితము నీయదు గనుక ప్రీతిపూర్వకముగా సేవించవలనని రెండవ దానిలో చెప్పబడినది. పాఠశాలలలో ప్రప్రథమున ఉత్తీర్ణుడైన విద్యార్థికి అధికారులు గొప్ప బహుమతిని ఎట్లు అసంగుదురో అట్లే ఈ ప్రకారముగా ప్రీతిపూర్వకముగా నిరంతరము తన్ను సేవించు వారికి ధ్యానించు వారికి భగవానుడు తన కరకమలముల ద్వారా బుద్ధియోగము అను గొప్ప పురస్కారము నొసంగుచున్నారు. అనేక జన్మార్జిత పుణ్యపుంజము ఫలించి ఇట్టి భాగ్యరేఖగా పరిణమించినదేయగును. ఇక్కడ నిరంతరము భగవంతుని ప్రీతితో సేవించువారికి కలుగు ఫలితము ప్రస్తావించటం జరుగుతూ ఉన్నది. అది ఎటువంటిది? ఆ యోగము అంటే జీవుని పరమాత్మ కడకు చేర్చునట్టే. ఇప్పుడు ఈ జీవుణ్ణి పరమాత్మ దగ్గరికి చేర్చేదానికి సంబంధించిన రెండు యొక్క సూత్రాలు మనకి ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏంటిది అంటే నిరంతరము పరమాత్మ యందే మన చిత్తమును నెలకొల్పుట. అది కూడా ఏ విధంగాను అంటే ప్రీతి అంటే ఇష్టపూర్వకముగా భగవంతుణ్ణి భజించటం. ఇప్పుడు మనం ఏదైతే మన చిత్తము మన మనస్సు దేని మీదైతే మనకి ఎక్కువగా ఇష్టము ఉంటుందో ఆ ఇష్టంగా ఉన్నదాన్నే నిరంతరం మనం దాన్ని గురించే చింతన చేయుచూ ఉంటుంటాం. అయితే ఆ చింతనతో పాటు కూడా ఎక్కువగా ఇష్టంగా కూడా అంటే ప్రీతిగా కూడా మనం చింతన చేసి దాని గురించే ఆలోచన చేసి దాని గురించే సమయాన్ని మొత్తాన్ని కూడా మనం కేటాయించుకొని దానితో సంబంధించిన క్రియలే మనం చేస్తూ ఉంటాం. అప్పుడు మనకి ఎంతంతంత దాని మీద మనకి ఇష్టము ప్రీతి ఉండి ఆ పనిని గురించి మనం చింతించి ఆ పనికి సంబంధించిన కార్యకలాపాలు ఏవైతే ఉన్నవో వాటిని మనం చేసినప్పుడు దాని ద్వారా మనం అటువంటి ఉత్తమమైన ఫలితాలనే పొందుతూ ఉంటాము. మన ఈ ప్రపంచంలో ఈ లోకములో జరిగే యొక్క విధానంలో జరిగే యొక్క విధానం ఏంటిదంటే ఇక్కడ ఒకే పని ఒకరికి ఎక్కువ ఫలితాన్ని ఒకరికి తక్కువ ఫలితాన్ని మనకి ఇక్కడ నిరూపింపబడుతూ ఉంటాయి ఒక్కొక్క చోట. ఎందుకు ఆ ఎక్కువ ఫలితాన్ని తక్కువ ఫలితాన్ని చూపెడుతూ ఉంటాయి అంటే ఎవరు దాని మీద ఎంత శ్రద్ధతోటి ఎంత ప్రీతితోటి ఆ పనిని ఆలోచన చేసి ఆ పనిని చేయుచూ ఉన్నారో వారికి అంతంత ఫలితం అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది. అయితే ఆ శ్రద్ధ తగ్గి పని అనేది చేస్తూనే ఉంటారు కానీ ఆ మనసులో చిత్తం అనేది నూటికి నూరు పాళ్ళు ఆ పని మీదే శ్రద్ధ పెట్టకుండా వేరే ఇంకొక ఆలోచన ఏదైతే ఇంకొక పనికి సంబంధించిన ఆలోచన ఏదైతే ఉన్నదో దాని మీద కొంత సమయం అటు వేరే ఆలోచన మీద వేరే పని మీద ఆలోచన పోయి తర్వాత ఈ పని మీద కొద్దిసేపు ఆలోచన ఉండి అట్లా అటు కొంచెం ఇటు కొంచెం అనే శ్రద్ధ అనేది సంపూర్ణంగా లేకుండా కొంచెం చిత్తం అటు వేరే పని వైపు, కొంచెం చిత్తం ఇటు ఈ పని వైపు చేసిన యొక్క పద్ధతి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించిన ఫలితమే అక్కడ చేకూరుతూ ఉన్నది. అక్కడే ఇక్కడ ఎక్కువలు తక్కువలు అని మనకి భేదాన్ని చూపెట్టే యొక్క విధానం కనపడుద్ది అన్నమాట. అంటే ఫలితాల్లో ఒకే పని అయినప్పటికీ కూడా శ్రద్ధ పెట్టిన పనికి ఎక్కువ ఫలితం మనకి వచ్చుద్ది, శ్రద్ధ లేని పనికి తక్కువ ఫలితం వస్తూ ఉంటుంది. ఇది మన లోక హితమే. ఇది ఈ లోకములో ప్రతి ఒక్కరము కూడా ఇటువంటి యొక్క ఫలాఫలితాలను గురించి, ఒరే నాకు ఇద్దరం కలిసి ఒకే పని చేశాము, అయితే వాడికి ఎక్కువ ఫలితం వచ్చింది, నాకు తక్కువ ఫలితం వచ్చింది, ఏంటిది దీనికి నేనేం చేశాను అని మన లోకంలో ఈ మాట్లాడుకునే విషయం ప్రతి ఒక్కరం కూడా చూస్తూనే ఉంటాం. కానీ అక్కడ ఆ శ్రద్ధ అనేది ఏ విధంగా మనం దాని మీద పెట్టి చేశాము అని ప్రతి ఒక్కరం కూడా విచారించుకోకుండా ఇటువంటి ఆలోచన చేస్తూ ఉంటాము. శ్రద్ధ అనేది మనకి ఆ పనికి సంబంధించిన నూటికి నూరు పాళ్ళు ఆ పని తప్ప రెండోది మనకి కనపడకుండా, రెండోది మనకి గోచరించకుండా శ్రద్ధ పెట్టి చేశామా లేదా అని ఎవరం కూడా అనుకోం. తక్కువ వచ్చిన కాడే మనకు నాకు తక్కువ వచ్చింది లేకపోతే నాకు ఎక్కువ వచ్చింది అనుకుంటూ ఉంటుంటాం. అదేవిధంగా ఇక్కడ భగవానుడు మనకు తెలియజేసిన విషయం ఏమిటంటే, నిరంతరము అంటే ఒక రోజువారీలో 24 గంటలలో కూడా ఒక్క క్షణమైనను వేరే చింతన అంటూ లేకుండా నిరంతరము భగవంతుని యొక్క చింతన ఏదైతే ఉన్నదో ఆ చింతన కూడా పరమ ప్రీతితోటి ఎవరమైతే మనం చేయగలుగుతూ ఉన్నామో వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ అది ఆ జీవుని యొక్క స్థితిని పరమాత్మ యొక్క స్థితిగా మారుద్ది అని మనకిక్కడ హామీ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. ఏ జీవస్థితి అయితే ఉన్నదో ఆ జీవస్థితి పరమాత్మగా మారిపోయేదానికి సంబంధించిన ఫలితం మనకు చేకూరుతూ ఉంది అన్న. అదే ఇక్కడ యోగము యోగము అని చెప్తూ ఉంటాం. యోగము అంటే కలయిక. ఏమి కలయిక? జీవాత్మ పరమాత్మలో కలిసేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ యోగము. అయితే అటువంటి యోగాన్ని నేను ప్రసాదిస్తూ ఉన్నాను.
ఇట్టి మహోన్నత ఫలము చేకూరవలనన్న దానికి యోగ్యత అర్హత కావలసి ఉన్నది అని మనకి చెప్పిన యొక్క అర్థమేమిటంటే, ఎవరైతే అటువంటి ఒక్క క్షణాన్ని కూడా అవకాశం ఇవ్వకుండా సమయానికి భక్తితోటి నిరంతరం ప్రీతితోటి ఆ మనస్సు చేసే ప్రతి ఒక్క చింతన కూడా భగవంతుని మయముగా, అంటే భగవంతుని దగ్గర నుంచే ఈ సంకల్పం వస్తూ ఉన్నది అని వదలకుండా ఆ భగవంతుని యొక్క కనెక్షన్ని అంటే సంబంధాన్ని వదలకుండా మనం నిరంతరం కానీ అదే ప్రక్రియ 24 గంటల్లో ఒక 6 గంటల మనసు యొక్క ప్రక్రియ ఆగిపోతూ ఉంటుంది. అది మన గాఢ సుషుప్తులు. మిగతా 18 గంటలు మొత్తం ఏదో ఒక చింతన మనస్సు నిరంతరం చేస్తూనే ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్కరము కూడా ఒక్క క్షణమైనా ఖాళీగా ఉండే యొక్క సమయం మనకు ఉండనే ఉండదు. అది ఏదో ఒక చింతన చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ చేసే చింతనకి వెనకాల భగవంతుని యొక్క స్వరూపం నుంచి ఈ చింతన అనేది జరుగుతూ ఉన్నది అన్న మెలకువ, భక్తి, ప్రీతి ఎవరికైతే కలుగుతూ ఉన్నదో వాళ్ళు ఈ 24 గంటలు కూడా ఈ సమయాన్ని వాళ్ళు ఉపయోగించుకున్న వారవుతారు అన్నమాట. ఎందుకు అంటే ఏ 18 గంటలైతే మనం దేని గురించి మనం చింతన చేస్తూ ఉంటామో ఆ చింతనతోటి మనం ఈ మనస్సు అనేది అణిగిపోవటం జరుగుతూ ఉన్నది. మళ్ళీ అణిగిపోయిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే మేలుకున్న తర్వాత అదే చింతన మళ్ళీ తప్పనిసరిగా మనకి అలవాటు అవుద్ది. ఆ విధంగా మనం నిరంతరం 24 గంటలను ఒక రోజున కానీ ఆ పద్ధతిలో కానీ ఉపయోగపెట్టుకొని ఇక అదే పద్ధతి ప్రకారం ప్రతిరోజు కూడా మనం అలవాటు చేసుకోగలిగితే తప్పనిసరిగా మనకి ఈ జీవుణ్ణి పరమాత్మ యొక్క స్థితికి చేర్చేదానికి తప్పనిసరిగా అటువంటి అవకాశం, అటువంటి మార్గం, అటువంటి స్థితి, అటువంటి ఫలితాన్ని భగవానుడు మనకి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు పాఠశాలల్లో పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితిని, అంటే అందరు పిల్లల కంటే ఒక ఉన్నతమైన స్థితిని సంపాదించిన ఏ విద్యార్థి అయితే ఉన్నాడో ఆ విద్యార్థికి ఒక బహుమానం ఇవ్వటం జరుగుతూ ఉంటుంటది.
ఎందుకు ఆ బహుమానం ఇవ్వటం జరుగుతూ ఉంటుందంటే, తక్కిన పిల్లలందరూ కూడా అటువంటి ఉన్నతమైన స్థానానికి తను ఎటువంటి దృష్టితోటి ఎటువంటి శ్రద్ధతోటి చదివి ఆ చదువులో ఉన్నతమైన స్థానాన్ని సంపాదించాడు అని గుర్తు కోసం ఉపాధ్యాయులు ఆ పిల్లవాడిని మెచ్చుకొని ఆ పిల్లవాడిని చేసిన యొక్క కృషికి సంతోషపడి ఆ పిల్లవాడికి ఏ తీరుగా అటువంటి బహుమానం ఇవ్వటం జరుగుతూ ఉన్నదో, అదేవిధంగా ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయం ఏమిటంటే, నిరంతరం నన్నే నువ్వు చింతన చేసేటప్పుడు నా చింతమే చిత్తమే నా చిత్తమే అయినప్పుడు నీకు ఈ యోగము అనేది బుద్ధి యోగము అనే యొక్క ఫలితం అనేది ఏదైతే ఉందో ఆ బుద్ధియోగంతో కూడుకున్న యొక్క వస్తువు ఏదైతే ఉందో, ఏదైతే అటువంటి బహుమానం ఏదైతే ఉన్నదో అటువంటి బహుమానాన్ని భగవానుడు అటువంటి సాధకుడికి ఇస్తాను అని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక మనం ప్రతి ఒక్కరము కూడా ఏదైతే అన్నింటికంటే ఉత్తమోత్తమైన స్థానం ఏదైతే ఉన్నదో అది భగవంతుని దగ్గరని చేరటమే తప్ప రెండోది అంతకన్నా ఈ లోకంలో లేనే లేదు. ఎందుకు అంటే భగవంతుని యొక్క స్వరూపం అంటే ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుడు. అది దేశానికి కానీ, ఈ కాలానికి కానీ, ఈ లోకానికి, ఈ జనన మరణాలకు కానీ, వీటన్నింటికీ కూడా అతీతమైన స్వరూపము భగవంతుని యొక్క స్వరూపం. కాబట్టి అటువంటి భగవంతుని స్వరూపములో ఈ పద్ధతి ద్వారా ఎవరైతే ప్రయాణం చేసి నిరంతరం ఒక్క క్షణాన్నైనా కాలాన్ని, అవకాశాన్ని, కాలానికి అంటే ప్రకృతికి, ప్రకృతి అంటే ప్రపంచం వైపు ప్రయాణం చేసే యొక్క అవకాశాన్ని ఇవ్వకుండా ఆ నిరంతరం ఆ చిత్తంతో ప్రీతిపూర్వకంగా భగవంతుణ్ణే భజించటం అంటే భగవంతుని ద్వారా ఈ చిత్తం వస్తూ ఉన్నది అని, ఈ చిత్తం ఎక్కడి నుంచి అయితే కదులుతుందో, ఈ మనస్సు ఎక్కడి నుంచి అయితే ప్రయాణం చేస్తూ ఉన్నదో ఆ ప్రయాణం చేసేదానికి ముందున్న స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. ఆ భగవంతుని స్వరూపంలో నుంచే ఈ వస్తువు ఉన్నది అన్న మెలకువ ఏదైతే ఉందో అదే ఇక్కడ మనం చేసే సాధన. అట్లా నిరంతరంగాని మనం చేయగలిగినైతే తప్పనిసరిగా ఈ మనస్సు అనేది ఒక రోజుకి ఆ ఆత్మలో విలీనమైపోవటం జరుగుతూ ఉన్నది. అదే ఇక్కడ మనకు యోగము, అదే ఇక్కడ మనకి బుద్ధియోగము. బుద్ధియోగము అంటే బుద్ధితోటి విచారణ చేసి మొదట ఏది ఆత్మ అంటే ఏది, అనాత్మ అంటే ఏది, ఈ ఆత్మ అనాత్మల యొక్క రెండింటి యొక్క విచారణ బాగుగా విచారణ చేసేది ఏదైతే ఉందో అటువంటి విచారణ ద్వారా ఈ వాస్తవమైన ఆత్మస్వరూపం ఇటువంటిది, ఈ అనాత్మస్వరూపం ఇటువంటిది అని ఈ రెండింటినీ విచారణ చేసి అటువంటి విచారణ ద్వారా అనాత్మని తోసేసి ఆత్మ యొక్క విషయం ఏదైతే ఉందో ఈ ఆత్మలో ఈ దేహంలో ఏ విధంగా ఉన్నదో ఈ దేహాన్ని వేరుపరుచుకొని తను ఆత్మస్వరూపకంగానే అంటే జ్ఞానరూపకంగానే మారిపోయి ఆ జ్ఞానం ద్వారా ఈ యోగం అంటే ఈ జ్ఞానయోగం అంటే ఈ జ్ఞానం ద్వారా సర్వ వ్యాపకమైన పరమాత్మ యొక్క స్వరూపంలో విలీనమైపోయే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ జ్ఞానయోగము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడ భగవద్గీత ద్వారా పరమాత్మ మనకు తెలియజేసిన విషయం చాలా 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 మన జీవితాలలో ప్రతి ఒక్క పని ఎవరికి తోసిన కర్మణాలు చేసుకుంటూ కూడా ఈ భగవద్గీతని అనుసరించి వాస్తవమైన భగవంతుల్లో విలీనమైపోయే మార్గాన్ని మనకి చూపించటం జరుగుతూ ఉన్నది. ఓం తత్.